మహాశివరాత్రి నాడు ఈ ఐదింటిని నైవేద్యంగా పెడితే అదృష్టం ఖాయం సనాతన ధర్మంలో మహాశివరాత్రి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు వాస్తవానికి భక్తులు ప్రతిరోజు భోలేనాథ్ పూజిస్తారు శివలింగానికి నీటిని సమర్పిస్తారు అయితే ఈ రోజున శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు మహాశివరాత్రి శుభ సందర్భంగా శివలింగంపై ఈ ఐదు వస్తువులను సమర్పించడం శుభప్రదంగా చెబుతారు వీటిని సమర్పించడం ద్వారా శివుడు ప్రసన్నుడై భక్తులపై అపారమైన అనుగ్రహాలను కురిపిస్తాడు భక్తితో కూడిన పూజతో శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని వేడిని చల్లబరచడానికి దేవతలు శివునికి ధాతురాన్ని సమర్పించారు దాని కారణంగా శివుడు స్పృహలోకి వచ్చాడు ఆయన తల నుంచి విషం అంతా బయటకు పోయింది అప్పటి నుంచి శివుని పూజలో ధాతురాన్ని సమర్పిస్తారు మహాశివరాత్రి శుభ సందర్భంగా ధాతుర సమర్పణ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు భక్తులందరూ శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి పాలు పెరుగు జనపనార ధాతుర మొదలైన వివిధ వస్తువులను శివలింగంపై సమర్పిస్తారు అదే సమయంలో శివలింగంపై తేనెను సమర్పించడం కూడా దాని స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంది ఎవరైతే శివలింగంపై తేనెను సమర్పిస్తారో వారు హృదయపూర్వకంగా శివుడిని స్మరిస్తారు పరమశివుడు వారి పట్ల సంతోషించి మధురమైన మాటలతో వారిని అనుగ్రహిస్తాడు బిల్వ పత్రాల్లో శివుడు తల్లి పార్వతి తల్లి లక్ష్మి సహా అనేక మంది దేవతలు నివసిస్తున్నారు మూడు ఆకులు కలిసినట్లు ఉండే బిల్వ ఆకులను శివలింగంపై నైవేద్యంగా పెట్టడం వల్ల శివునికి చల్లదనం లభిస్తుందని నమ్ముతారు దీంతో పరమశివుడు ప్రసన్నుడై భక్తులపై అపారమైన వరాలను కురిపిస్తాడు బిల్వపత్రాల్లో మూడు ఆకులను త్రిదేవ్ అంటారు ఇవి మహాదేవ్ త్రిశూలాన్ని సూచిస్తాయి శని దోషం నుంచి విముక్తి పొందడానికి జమ్మి మొక్కను తరచుగా ఇంటి ప్రాంగణంలో నాటడం లేదా శని దేవుడికి సమర్పించడం జరుగుతుంది దీనిని సమర్పించడం ద్వారా శని దేవుడే కాదు శివుడు కూడా సంతోషిస్తాడని చెబుతారు ఏ భక్తుడు శివలింగంపై జమ్మి చెట్టు ఆకులను అర్పించినా శివుడు సంతోషిస్తాడు వారిని అనుగ్రహిస్తాడు వారి ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయి శివుడికి కుంకుమ పువ్వు సమర్పిస్తారు ఎందుకంటే ఇది భక్తుల భక్తికి ఆత్మ పవిత్రతకు ఎర్రటి కుంకుమ శివుని అనంతమైన శక్తిని దైన సూచిస్తుంది ఇది శివ భక్తి ధ్యానం మోక్ష ప్రయోజనాలకు సంబంధించినది దీన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల భక్తుల కోపం బాధలు తొలగిపోతాయి దీని భక్తి ఆధ్యాత్మిక సాధనలో భాగంగా పరిగణిస్తారు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు